ఉద్యమకారుల పెద్దన్నా చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడు రా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా. ఉద్యమకారుల పెద్దన్నా చేతి గుర్తు జెండలెత్తి కదిలినాడు రా, తాటిపర్తి జీవనన్న మనకు అండరా.
జై జై జీవనందంటూ జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జయ గో జీవనందంటూ జనకోరయ్యగిసెనో జయ.
అత్తేసుకున్న మోహనన్న వస్తుందంటే మా మోహనన్న అనేటాయన ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక మానకొండలో ఎన్ఎస్సీ అంటే కాంగ్రెస్ పార్టీ విద్యా ప్రోగ్రాం చేశారు. కాబట్టి వారి వారికి కూడా మీ అందరు స్వాగతం తెలుపుతూ మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మీ అందరి విజ్ఞప్తి చేస్తూ
ముప్పై ఐదు వార్డు కాంటెస్టెడ్ కౌన్సిలర్ పల్లికొండ రాజు వేదికపైకి రావాల్సిన కొంచెం పల్లికొండ రాజు ముప్పై తొమ్మిది వార్డు పల్లికొండ రాజు రండి పిలిచి రావాలి. మరియు ఇరవై నాలుగు వార్డు రాము గారు ఎక్కడున్న వేదికపైకి రావాల్సిన కోరుతున్నాం.
జులాని జుమ్మారి శంకర్, మాజీ గంగపు సంఘ అధ్యక్షుడు జుంబారి జుంబారి శంకర్. ఆర్మల గంగారెడ్డి, దుర్గా రాజిరెడ్డి లింగంపేట, దుర్గా రాజిరెడ్డి ఎక్కడైనా రావాల్సిన కోరుతున్నాం సార్ సభ దగ్గరికి. దుర్గా రాజిరెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం
Jagtial జీవన్రెడ్డి గారిని మనమే ఓడించుకున్నాం. ఇవాళ ఆయన పదవి లేక పనులు చేయలేకపోయినాం. అదృష్టం కొద్దీ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సార్ను పోటీ చేయమని ఆదేశించాడు. మరి ఇప్పుడు మనం సార్ను ఢిల్లీకి పంపించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రచారంలోకి వస్తారు, BRS పార్టీ వస్తుంది. అది బొగురం బొగురం లేదు, తాడు లేని పార్టీ అది. దానికి ఇక్కడ లేదు, అక్కడ లేదు, దానికి ఎవరు లేరు, అయ్యవలేని పార్టీ అయిపోయింది అది. మళ్ళీ ఏం చేయలేరు. ఇక బీజేపీ పార్టీ ఉంది, పది సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చాం, ఏం చేసిర్రు? అప్పుడు ధరలు ఏముండే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు? ఇప్పుడు ఏం ధరలు ఉన్నాయి? పప్పులు కానీ, నూనెలు కానీ, చింతపండు కానీ, సిలిండర్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ. మరి అప్పుడు ధరలేంది, ఇప్పుడు ధరలేంది ఒకసారి ఆలోచించండి. ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు యువతకు, కానీ ఎక్కడిచ్చాడు ఉద్యోగాలు? మరి ఇవన్నీ చూసి ఈ రిజర్వేషన్ రద్దు చేస్తాడట, రాజ్యాంగాన్ని మార్స్తాడట. ఇప్పుడు మీరంతా ఇక్కడ ఉన్నంత బలహీన వర్గాలు, మీకు రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి. మరి మీకు రిజర్వేషన్ రిజర్వేషన్ ఉండాలా అంట? రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. రిజర్వేషన్లు అవసరం లేదు, మేము మంచిగా డెవలప్ అయినాము సార్ అనుకుంటే మళ్ళీ పోటీ చేసుకోరు. కానీ మీరు ఆలోచించండి, ఎవరికి ఎంత లాభం అవుతుంది ఆలోచించి ఓట్లేయండి.
మన అన్న గెలుపు కోసం మా ఆడపడుచులందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఆనాడు మన అసెంబ్లీలో అన్నని మన చేతులారనే మనం పోగొట్టుకున్నాం. మరి ఈ రోజు మనకి గొప్ప అవకాశం వచ్చింది. మరి మనందరం ఆడపడుచులను కూడా, అన్నదలు అక్క చెల్లెలను కూడా ఆయనని మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పేసి అని మీ అందరికీ సభాముఖంగా విన్నవిస్తున్నాను. ఆయన చేసిన చాలా పనులున్న పనులున్నాయి కానీ మీరు అందరూ కొంచెం వెనుకబడిపోయిండ్రు చాలా మంది. ఒకటే ఒక మాట చెప్తున్నాను, మీ అందరు కూడా ఆ అన్న చేసిన గుర్తుకు తెచ్చుకొని మా మట్టుకు పసుపు బోర్డు పండించిందంటూ ఉంటే ఈ రాష్ట్రంలో ఇది కూడా నిజామాబాద్ ఈ ఏరియాకే వస్తుంది, అది కూడా మనకి గిట్టుబాటు లేని ధర పలుకుతోంది. అలాంటిది మన అన్న మన అన్న హామీ ఇచ్చారు. మన అన్న ఇంకా మొదలు పెట్టలేదు, ఇంకా ఎంపీగా రాలేదు. అలాంటిది నేను చేస్తాను అని ఒక మాట హామీ ఇచ్చారు. అది ఖచ్చితంగా కూడా నెరవేర్చుకుంటారు. ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఆయన సోనియా గాంధీ చేసిన ఆరు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మనందరికీ కూడా తెలిసిందే.
మరి ఆనాడు పది సంవత్సరాల నుంచి చేయాలని పనులని మరి ఈ రోజు మన రేవంత్ అన్న గారు మనకు మూడు నెలల్లోనే మనకు పనులని ఇచ్చారు. అది కూడా మీ అందరికీ తెలిసిందే. ఒకటి బస్సు బస్సు గురించి అని ఆయన ఒక జీవనన్న మాత్రమే, ఆయన ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకు లాంటి వాడు. అలాంటిది మన అన్న మన కోసం ఉండాలి, మన కోసం రావాలి. ఎందుకంటే ఆయన ఉంటేనే మనకు పనులు అవుతాయి, ఆయన ఉంటేనే మనకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ గర్జించే సింహం ఒకటి ఉంటుందని చెప్పేసి అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా మన జీవనాల కోసం పోరాటం చేయాలి, ఆయన గెలిపించేదాకా మనం అహర్నిశలు కృషి చేయాలి, ఆయన గెలుపు కోసమే శ్రమించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
తోలుకొచ్చి అందరు చూసిర్రు. కల ఇది Yawar road, bypass road, L L garden road, ఈ మూడు చెప్పిస్తున్నాడు. తర్వాత తులసి నగరు మొత్తం నీటితో నిండుతుంది. కాబట్టి నీటి సమస్య లేకుండా ఇళ్లకు భద్రత కల్పించాలని కోరిన జీవన్ అన్న చేస్తా అన్నాడు, కలెక్టర్ తెప్పించాడు. కాబట్టి నేను అందుకే మళ్ళా తిరిగి జీవనన్న పాటికి వచ్చిన మీ అందరికీ.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఈరోజు పార్లమెంట్ పార్లమెంట్ ఎలక్షన్లో మనకు జీవన గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జీవన గారు నిలబడ్డారు. మన మా అదృష్టమో దురదృష్టమో కానీ జీవన సారు మన గత ఎన్నికల్లో ఓడిపోయారు. ఇప్పుడు తిరిగి అవకాశం వచ్చింది. జీవన సార్కు కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎన్నికల్లో పోటీ చేయమన్నా కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినా కానీ జీవన గారు మన జగి జగిత్యాల నియోజకవర్గం నిజామాబాద్లో ఉన్నది. మనకు ఆ జగిత్యాల నియోజకవర్గ ప్రజలు ప్రజల అండదండ ఉన్నారు. ఈ ఈ నియోజకవర్గం ఏది కలిసి ఉన్నదో ఈ నిజామాబాద్ పార్లమెంట్లో పోటీ చేస్తా అని చెప్పని మన పైన విశ్వాసంతో నమ్మకంతో జీవనన్న ఇక్కడికి వెళ్ళి మనము మన నియోజకవర్గం ఈ జగిత్యాల నియోజకవర్గం ఏదైతే కలుస్తుందో నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా మన జీవనన్న ఓడిపో అసెంబ్లీ అసెంబ్లీలో ఓడిపోతే మొత్తం పట్టభద్రులు ఎమ్మెల్సీ కరీంనగర్ నలభై ఒకటి నియోజకవర్గం దాదాపు సగం రాష్ట్రం ఉద్యోగస్తులు అందరూ కూడా చదువుకున్నారు, అందరూ కూడా జీవనటువంటి నాయకుడు కావాలని చెప్పండి. నలభై రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఉన్న ఆ స్థానంలో అందరూ కూడా లాయర్లు, అడ్వకేట్లు, విద్యార్థులు, డాక్టర్లు, విద్యావంతులు, టీచర్లు అందరూ కలిసి అత్యధిక మెజారిటీతో మన ఎలక్షన్లో రెండు వేల ఇరవైలో ఓడగొట్టుకున్నాం. ఆర్మూర్, బోధన్, బాల్కొండ, నిజామాబాద్ అర్బన్, రూరల్ అందరూ కూడా జగిత్యాల జీవనటువంటి నాయకుడు లేరు. మేము ఓటు అంటూ వేస్తే ఇప్పుడు జీవనటువంటి వాళ్ళకే ఓటు వేస్తామని చెప్పని అందరు కంకణ బదులమై అందరూ ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ, ఆడబిడ్డలు, అక్క చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ కూడా పార్టీల అతీతంగా కూడా జీవన జీవన సార్ కొరకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేరుతారు. పార్టీల అతీతంగా కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చారు. ఇప్పుడు మన ప్రాంత రేషన్ కార్డులు పింఛన్లు గత ప్రభుత్వం ఒక్క కూడా తొమ్మిదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి, ఒక్క పింఛన్ కూడా ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగు దాటిన తర్వాత మా మహిళలకు, ఆడబిడ్డలకు పిఎఫ్ ఉన్నా కానీ ఒక్క పింఛన్ కూడా రాలేదు.
గతంలో మన దురదృష్టం కొద్దీ MLA గా జీవనన్న గారు తక్కువ అధికంతో ఓడిపోయారు. అదృష్టం కొద్దీ మన ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఎంపీగా మరొక అవకాశం వచ్చింది. అన్నా అంటే నేనున్నా అని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి నిత్యం ప్రజలకు సేవ చేసే వ్యక్తి జీవనన్న. ఇది మనకొచ్చిన అవకాశం, జీవనన్నను గెలిపించుకోవడానికి మనకొచ్చిన అవకాశం, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన JAGTIAL మన రాష్ట్రంలోనే మొదటి స్థానంలో జీవనన్న గారు ఉంచుతారు. కాబట్టి అందరం మనమందరం జీవనన్న గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ముందు పెద్దలు చాలా మాట్లాడినారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చినంటే ఈ వాడకు నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. మరి బహుశా ఈ వాడలో ఎక్కువ ఉంటారు అనుకుంటా. ఈ రోడ్డు ఒక ఇరవై ఏళ్ల కింద మనుషులు పోవాలంటే కూడా పో పోకుండా ఉండే, అవునా కాదు ఒకసారి ఆలోచించండి. అక్కడ మొదలుపెట్టి మంత్రాల దాకా మొత్తం మట్టి పోసినాం. ఇంతెంత మట్టి పోసిన సంగతి మీకు తెలుసు. ఈనాడు బ్రహ్మాండంగా హైవే లాగా అయిపోయింది. అందుకే ఎక్కువ ఇది నేను చేసిన పని మీకు. ఎందుకంటే మా అంతరాకు ఇదే రోడ్డు, తర్వాత ఇప్పుడు నరువూరు క్యాంపు రోడ్ అయింది. కానీ నా చిన్నప్పుడు ఎప్పుడు ఇక్కడ ఇదే రోడ్డు నడిచేది నేను. చివరికి నేను చెప్పేది ఏంటంటే మీకు తెలియంది కాదు, ఇది పార్లమెంట్ ఎలక్షను. పార్లమెంట్ ఎలక్షన్కు ఇంత వయసు వచ్చినా మన జీవన్ రెడ్డి గారు ధైర్యంగా నేను కూడా ఈసారి ఢిల్లీకి పోదాం. ఎందుకంటే ఎట్లుందంటే ఎవరైతే రెండు మూడు సార్లు MLA చేసిన తర్వాత అనుభవం వచ్చిన తర్వాత ఢిల్లీకి పంపే అంటే పార్టీ టికెట్ ఇచ్చేది ఎవరికైనా, ఏ పార్టీ అయినా. ఇది అదే చొక్కారావు గారు మీకు తెలుసు, ఆయన రెండు మూడు సార్లు MLA అయినాక మంత్రి అయినాక అప్పుడు ఎంపీకి రెండు మూడు సార్లు పోయిన సంగతి మీ అందరికి తెలుసు. అదే క్రమంలో నేను కూడా ఒకసారి, ఎందుకంటే ఢిల్లీ అనేది చాలా దేశానికి కావాల్సిన చట్టాలు ఎన్నో చేస్తారు కనుక దాంట్లో అనుభవజ్ఞులు కావాలి, అనుభవం ఉన్నోళ్ళు కావాలి. అందుకే జీవన్ రెడ్డి గారు ధైర్యం చేసి ఈసారి నిలబడ్డారు. వాసులు కాదు, మన ప్రాంతవాసుడు ఈయన కనుక ఈయనకు పెద్ద ఎత్తున మనం చేతి గుర్తు కొట్టేసి పెద్ద మెజార్టీ ఇస్తే మనకు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు ఎవర్ గ్రీన్ లాగా ఇక్కడనే ఉంటాడు కనుక మీరందరూ ఆలోచించి ఓటేయాలి. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళకి చెప్తున్నా, మరి మీకు మహిళా సంఘాలు ఎన్నో చేసి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పోయిన ప్రభుత్వం ఇండ్లు ఇస్తామన్నది ఇండ్లు ఇవ్వలేదు కనుక ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇండ్లు ఇస్తా అంటుంది కనుక మరి టైం లేదు అంటున్నారు కనుక.
గారి గురించి మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. నలభై సంవత్సరాలుగా తను ఇక్కడే ఉండి ప్రజలకు సేవ చేసుడిగా చేసేదానికే ఉండ ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు చూసుకుంటే MLA ఎలక్షన్స్ వచ్చినాయి, రాష్ట్రం అంతా నమ్మిండ్రు కాంగ్రెస్ వస్తుందంటే, మన JAGTIAL మాత్రం నమ్మలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు మంచిగా సీఎం సీఎం ఉన్నాడు, సీఎం తర్వాత ఒక స్థానము జీవనకు వచ్చేది, కానీ ఆ స్థానం లేకుండా పోయింది. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించాలమ్మా, జీవనన్న అనుభవానికి, ఆయన వయసుకి, ఆయన చేసిన సేవలకి రేవంత్ రెడ్డి గారు ఉప ఉప ముఖ్యమంత్రి ఇచ్చే ఉండే, కానీ మనము ఆ అదృష్టం జీవనన్న కల్పించలేదు. కానీ మళ్ళీ అనుకోకుండా మనం నాలుగు నెలల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత రావాల్సిన అవకాశం మళ్ళీ మూడు మూడు నాలుగు నెలల లోపలనే మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం అనేది మనం సద్వినియోగం చేసుకోవాలి తప్పకుండా. మీ అందరూ మీ అందరూ కూడా జీవనన్నను గెలిపించినట్టయితే ఆయన ఒక మంచి పదవి ఉంటుంది. ఆ పదవితో JAGTIAL బాగుపడడానికి, జగిత్యాల అలాగే పార్లమెంటరీ నిజామాబాద్ పార్లమెంటరీ బాగుపడడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆయన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించలేదు పదవులను. ఇప్పుడు ఆ పదవిని కూడా మన JAGTIAL బాగుపడాలని ఒక ప్రతి క్షణం ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తి ఇక్కడ స్థానికంగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఈ ఏరియాలు అందరూ అవుట్స్కట్స్ లో ఉన్నాయి. దానికి ఫండ్ కావాలి అంటే లక్షలలో కూడుకున్నది కాదు, కోట్లలో కావాలి. కావాలి అంటే మన గవర్నమెంట్ ఉంది కాబట్టి జీవన గెలిపించుకుంటే మన సదుపాయాలు కల్పిస్తాడు. కాబట్టి మీ అందరూ కూడా అలాగే సీఎం గారు మూడు నెలల్లోనే నాలుగు గ్యారంటీలు నెరవేర్చారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటాడు కాబట్టి తప్పకుండా జీవన గెలిపించుకుంటే మనందరికీ అందుబాటులో ఉంటాడు. మీ అందరికీ ఒకే ఒక కోరిక మనది, తప్పకుండా ఈసారి జీవనన్నకి వేయండి. జీవనన్న గెలిచినట్టయితే మన అందరి కూడా బతుకులు బాగుపడతాయి, అందుబాటులో ఉంటాడు, స్థానికంగా ఉంటాడు. ప్రతి ఒక్కరు ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా మీకు అందరికీ తెలిసిన వాళ్ళందరికీ కూడా జీవన జీవనన్నను గెలిపించాల్సిందిగా ప్రాధేయ ప్రాధేయపడుతున్నాము.
ఒక వ్యక్తి ఎలాంటి వాడో మీ అందరికీ తెలుసు కాబట్టి పెద్దగా చెప్పడం అవసరం లేదు. ఇవాళ ఈ ఎల్ఎల్ గార్డెన్ నుంచి వెళ్ళి రాయశాల గుట్ట వరకు రోడ్ వేపిస్తా అని చెప్పిన ఘనత జీవనన్నది. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత జీవనన్న గెలిచిన తర్వాత చూడండి, ఎల్ఎల్ గార్డెన్ నుంచి రాయశాల గుట్ట వరకు రోడ్ ఖచ్చితంగా అవుతుంది. అదే కాకుండా అందరు మాట్లాడతారు ఏం డెవలప్ చేసినా, ఎట్లా డెవలప్ చేస్తారు మీరే చెప్పండి. మరి అక్కడ ప్రభుత్వం ఒకటి ఉంటే ఇక్కడ MLA ఒకరు ఉండే, మరి ఇక్కడ MLA ఒక ఆయన అయితే అక్కడ ప్రభుత్వం ఒకటి ఉంది, మరి డెవలప్ కాదు కదా. ఇప్పుడు కూడా మొన్నటి వరకు ప్రభుత్వం MLA ఒకడు ఉన్నాడు కాబట్టి కొంచెం డెవలప్మెంట్ చేసుకోగలిగారు, అది ప్రభుత్వం ఘనత. ఇప్పుడు ఏది మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన MLA ఉంటే మనం ఏదైనా డెవలప్ చేసుకోవస్తుండేది. మరి మన MLA లేడు, మరి ఏం చేద్దాం? మరి మన జీవనాన్ని ఏం చేసినాడు? నేను ఎంపీగా నిలబడతా, ఎంపీగా నిలబడితే ఏదైతే మన ప్రభుత్వం వచ్చిందో దీని ద్వారా మనం ఏదైతే ఈ డెవలప్మెంట్ అనేది ఏదైతే ఉందో మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆయన దానికోసం మాత్రమే నిల్చున్నాడు. కానీ ఏదో స్వార్థం కోసం మాత్రం ఎప్పటికీ నిల్చోలేడు. ఆయన స్వార్థపరుడు అయితే ఇప్పుడు కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు. ఆయన ఎప్పుడు MLA అయినా మీకు ఎవరికైనా ఐడియా ఉందా? పంతొమ్మిది వందల ఎనభై మూడులో MLA అయ్యిండు, అప్పుడు మంత్రి అయిండు. మరి ఆనాటి నుంచి ఈనాడు వరకు ఆరు సార్లు MLA గా చేసిండు, రెండు సార్లు మంత్రిగా చేసిండు, ఒక్కసారి ఎమ్మెల్సీగా చేసిండు. మరి ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? మరి అరవింద్ గారు ఉన్నారు, ఒక్కసారి ఎంపీగా చేసిర్రు, వాళ్ళ నాన్న చేసిర్రు, మరి నాలుగు మరి ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నారు. మరి అట్లాగే అమిత్ షాతో కూడా పొత్తులు పెట్టుకున్నారు. మరి అట్లాంటిదైతే మన జీవనన్న లేడు.
ఏదున్న JAGTIAL ప్రజల కోసం మాత్రమే ఆలోచించే ఏకైక నాయకుడు జీవనన్న. ఇవాళ మాట్లాడతారు, ఆ క్యాంపులో మేము కలెక్టర్ ఆఫీస్ కట్టినాం, ఎస్పీ ఆఫీస్ కట్టినాం అని ఇవన్నీ మాట్లాడుతారు. ఏడికెళ్ళి కట్టిర్రు? ఆ జాగల్ని ఆపిన ఘనత ఇవాళ జీవనన్నది. మరి జేఎన్టీ కాలేజ్ నడి బొట్టున ఎందుకు కట్టలేదు అని మాట్లాడతారు. మరి జేఎన్టీ కాలేజ్ అనేది నడి బొట్టున కడితే మరి మనకు క్యాంప్ ఆఫీసులు అనేది ఈ క్యాంపులు ఏదైతే మన ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ఎట్లా కట్టుకుంటారు? మరి మనం పోయేది ఉండడం ఎంత ఎంత బాగుంది మనం చూసుకుంటే. మరి అట్లాగే జీవనన్న గురించి ఒకటే ఒక విషయం, జీవనన్న అనే ఒక వ్యక్తి ఆయన స్వార్థం కోసం నిల్చున్న వ్యక్తి అయితే కాదు, కేవలం మన అందరి కోసం నిల్చున్న వ్యక్తి. ఆరు గ్యారంటీలు కూడా ఎవరైనా రాకపోతే అందుకే ఒకరో ఇద్దరికో రాకపోతే ఎవరు దయచేసి బాధపడద్దు. అందరికీ ఎలక్షన్ల కూడా తర్వాత వస్తుంది, ఎవరైనా ఆలోచించండి. నాలుగు వేల పెన్షన్ ఎందుకు వస్తలేదని ఎవరైనా భయపెడితే మాత్రం భయపడద్దు. అవన్నీ ఎలక్షన్ కోడ్ తర్వాత అమల్లోకి వస్తున్నాయి. ఎవరికైనా రాకపోయి ఉంటే అన్ని వస్తాయమ్మా, దయచేసి ఎవరు భయపడద్దు. అట్లాగే ఈ బీట్ బజార్ బీట్ బజార్ జాగా ఆపింది కూడా మన జీవనన్ననే. ఇది అందరికీ తెలియాలి. అయ్యాల బీట్ బజార్ లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టడం కాదు, దానికి స్థలం కేటాయించి దాని స్థలం ఆపిన ఘనత ఇవాళ జీవనన్నది. ఇవన్నీ JAGTIAL మొత్తం చూసుకుంటే ఆయన డెవలప్ చేయలేంది, ఆయన చేయలేంది అంటే ఒక రెండు సార్లు మంత్రిగా ఉన్నప్పుడే ఆయన అన్ని చేసిండు. మళ్ళీ ఎప్పుడైతే గెలిచిండో అప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి ఆయన చేయలేకపోయిండు. దయచేసి మనం ఈ అందరం ఒక్కసారి అవకాశం ఇద్దాం. ఈసారి అవకాశం ఇచ్చి మన ఈ డెవలప్మెంట్ మొత్తం చూసుకున్నాం. దయచేసి అందరూ ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకోండి. మనకు అభ్యర్థి ఉండాలా వద్దా? మీరే చెప్పండి. మరి మనం డెవలప్మెంట్ చేసుకుందామా వద్దా? చేసుకుందామా వద్దా? ఈ ఐదేళ్లు మరి మనం ఇట్లనే ఉందామా? ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే, లేకపోతే డెవలప్ చేసుకుందామని అంటే అందరూ జీవనన్నకు ఓటేసి ఈ మూడో నంబర్ మీద పదమూడవ తారీఖు నాడు మూడో నంబర్ మీద చేయి గుర్తుకు ఓటేసి జీవనన్నను గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మూడో గుర్తుకు ఓటేయాలి. మూడో నంబర్ మీద చేయి గుర్తుంది చూడండి, అందరూ ఓటేసి గెలిపించండి.
బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ పద్నాలుగులో కానీ ఏం మాట చెప్పిండంటే, జన్ధన్ ఖాతా తెరవండి, ధన్ ధన్ పదిహేను లక్షలు ఇంటికి పడతాయి అన్నారు. పడ్డాయా అమ్మా? పదిహేను లక్షలు పడతాయని బీజేపీ వాళ్ళు అన్నారా అనలేదా? అన్నారు కానీ పైసలు పడ్డాయా? పల్లె. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు వందలు సిలిండర్ ఉండే, పువ్వు గుర్తు వచ్చినాక వెయ్యి పైన అయిందా? అయిందా కాలేదా? మరి తల్లులు ఆలోచన చేయాలి. మరి కారు గుర్తులు ఉన్నారు, కారు గుర్తులు ఏమన్నారు? ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, వచ్చిందా అమ్మా? దళితులు అయితే మూడు ఎకరాలు ఇస్తామన్నారు, ఇచ్చారా? అందరికీ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? రేషన్ కార్డులు వచ్చినాయా?
రేషన్ కార్డులు వచ్చినాయా అమ్మ పదేళ్ళల్లో? కొత్త రేషన్ కార్డు రాలే. అంటే కారు గుర్తోళ్ళు వాళ్ళు చెప్పినవి వాళ్ళు పని చేయలే, పువ్వు గుర్తోళ్ళు కూడా వాళ్ళు చెప్పినవి పని చేయలే. మరి కాంగ్రెస్ వాళ్ళు చేసిర్రా చేయలేదా? మీరు మంచిగా వింటే కాంగ్రెస్ వాళ్ళు చేసినవి చెప్పండి, చేయకుండా ఉంటే చేసేటానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ ఉన్ననాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రధానమంత్రి అయినాక భారతదేశం అంతా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలుపెట్టి అప్పుడు మూడు వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించిన ఘనత ఇందిరాగాంధీ అన్న మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అమ్మ రేషన్ కార్డు ఇచ్చేది కూడా, కొత్తగా రేషన్ కార్డు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రవేశపెట్టింది. అమ్మ అప్పుడు అరవై రూపాయల పెన్షన్ నుండి వెనకట జర పెద్ద మనుషులు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అడుగు చెప్తారు వాళ్ళు. అరవై రూపాయల పెన్షన్ ఉంటే తెలుసా మీకు అందరికీ? తెలుసా అమ్మ? తెలుసా? అప్పుడు అరవై రూపాయల పెన్షన్ మొదట ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లనే రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చిండా లేదా? ఇచ్చిండా అమ్మా? అట్లనే ఆరోగ్యశ్రీ ఇచ్చిండా లేదా? పావుల వడ్డీ మీకు పెట్టిండా లేదా? ఇచ్చిండా లేదా? చెప్తలేరు. అసలు చెప్పిన ఇవన్నీ జరిగినాయి నిజమేనా? ఇప్పుడు చెప్పిన అనేది జరిగినాయి కదా. అరవై రూపాయల పెన్షన్, కొత్త రేషన్ కార్డులు అయినాక ఇచ్చిన మాట ప్రకారం కొన్ని పనులు జరిగినాయి. జరిగినాయా? మీరు అందరూ కా బస్సులలో ఫ్రీ పోతురా? పోతురా తల్లులారా? ఏ చేయలేబట్టుర్రు. ప్రభుత్వము ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు మరి బీజేపీ వాళ్ళు వెయ్యి రూపాయల పైచీలకు సిలిండర్ ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఐదు వందలకే ఇస్తుందా? ఇస్తలేదా? ఇస్తుందా? మరి అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి పనిచేస్తుంది. ఇది పార్టీ గురించి మీకు అంతా చెప్పిన, బీజేపీ గురించి చెప్పినా, కాంగ్రెస్ గురించి చెప్పినా, కారు గుర్తు చెప్పినా, మీరు చెప్పురు ఏ పార్టీ వాళ్ళు ఎక్కువ చేసినట్టు మీరు చెప్పురు. కాంగ్రెస్ చేసిందా కారు గుర్తు చేసిందా చెప్పండి? కాంగ్రెస్ చేసింది కదా. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలపరచు. ఇక మరి అభ్యర్థుల గురించి ఆలోచిస్తే మరి గుండు అరవింద్ గెలిచి ఐదేళ్ళు అయింది. మీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చిండా? మీ వాడలు చూసిండా? నీళ్ళు అందుతానే అడిగిండా? అడిగిండా? ఆయన ఎట్టుంటాడో మీకు ఎరికెళ్ళి ఆ టీవీలలో చూసి ఉంటాడు. ఆయన ఆగమాగం మాట్లాడతాడు, వాడెవడో వీడెవడో అంటాడు, మర్యాద ఉండదు, ప్రేమ ఉండదు. మరి అటువంటి అభ్యర్థిని గెలిపించారు. అంతకుముందు ఎవరిని గెలిపించారు? మన అక్కని గెలిపించారు. ఇప్పుడు ఎక్కడున్నది అక్క?
ఎక్కడున్నది అక్క? ఆ అక్క ఏమైనా చేసిందా? చేసిందా? ఈ ఈ నియోజకవర్గానికి కానీ పట్టణానికి కానీ ఏమైనా అయిందా? ఏం కాదు. మరి అప్పుడు ఆ అక్కని గెలిపిత్తిరి, అక్క పోయినాక అన్నని గెలిపిత్తిరి, అన్న అటేపా అక్క ఇటేపా, అయిందా కాలేదా ఇదంతా? కాబట్టి మంచి మనిషిని ఎన్నుకోండి. ఎవరు మంచి మనిషి అంటే మీకు రెండు మాటలు వెళ్ళాలి చెప్తా. పెద్దలు జీవన్ రెడ్డి గారిని మేము కరీంనగర్ పార్లమెంటుకి వెళ్ళి పోటీ చేయమని అధిష్టానం కోరింది, మా కరీంనగర్ జిల్లా నాయకులందరూ కోరింది. కానీ జీవన్ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, నా జగిత్యాల మెట్పల్లి వాసులను వదిలి కరీంనగర్ జిల్లాలో పోటీ చేసే ప్రసక్తి లేదు అన్నాడు. ఎందుకన్నాడు? మీ మీద అంత నమ్మకం ఉంది, మీ మీద అంత గౌరవం ఉంది, మీ మీద అంత విశ్వాసం ఉంది, కాబట్టి మిమ్మల్ని నమ్మి మీ ప్రాంతంలోనే పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి గారిని గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది అమ్మా అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రెడ్డి గురించి ఎక్కువ వద్దు, ఎందుకంటే ఆనాడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్ననాడు.